మీరేం చదువుకోలేదా?
టెన్త్ టెన్త్ చదివినాక వెళ్ళాను అంతే.
టెన్త్ అంతే. అంతే. ఇక కంప్లీట్ దైవ ఈ దేవుడితోటే ముడిపడి ఉన్నారు.
అందుకే పోయాను డైరెక్ట్. ఇవా కేదార్నాథ్ వెళ్ళిపోయినాను, అక్కడే ఉన్నాను. అక్కడే దైవం ధ్యానం, దానివల్లనే ఔషధం అది ఒకటి అంతే.
సో కేదార్నాథ్లో అసలు ఏం చేశారు ఇన్ని అన్ని సంవత్సరాలు?
ధ్యానం చేశాను అంతే, ధ్యానమే.
ఓన్లీ ధ్యానమే. ఏంటి ధ్యానం చేయడం వల్ల ఉపయోగం ఏంటిది?
ఆరోగ్యం బాగుంటుంది ఒక ఒక విధంగా. రేపు జరగబోయేది ఈరోజు ఏం జరుగుతుందో చెప్పగలం దాని గురించి. రేపు జరగబోయేది సర్వం తెలుసు తెలుసుకోగలుగుతాం. సర్వం నీ లోపల ఉంటాయి. అప్పుడు ఏదో ఏదో ఒకటి లేకుండా ఉండదు. ధ్యానం వల్ల అన్నీ సాధించగలుగుతాం.
సో నేను కూడా చేయొచ్చు.
అందరు చేయవచ్చు కదా, ఓపిక అనేది అవసరం దానికి.
ఓకే.
మనం నిలకడ చేయడమే అవసరం దానికి. ఏదో పది నిమిషాలు చేసుకుంటూ అది మనసు నిలబడుతున్నా లేచిపోతుంటారు కొంత, అది కాదు ధ్యానం అంటే. ఒకసారి దానికి యాక్సిడెంట్ కుదిరినా ఇంకోసారి దాన్ని నిశ్చలంగా ఉంచాలి, ఉంచు ఉంచుతూ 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 స్థిమితంగా తీసుకెళ్ళాలి దాన్ని. మనసు నిలకడ అయిపోతుంది, అప్పుడు స్థిమితం.
ఓకే. సో ఇప్పటిదాకా ట్రీట్మెంట్ గురించే మనం మాట్లాడుకున్నాం. సో మీ దగ్గరికి అంటే నేను అంటే ఉదయం నుంచి చూస్తున్నాను, చాలామంది అనేక జబ్బులతోటి వస్తున్నారు. క్యాన్సరే కాకుండా అన్నిటికీ కూడా మీరు ఇక్కడ ఔషధం ఇస్తున్నారు, అంటే మెడిసిన్ ఇస్తున్నారు. అది కాకుండా మానసికంగా అంటే ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, శత్రువుల సమస్యలు కావచ్చు, ఇంకా అనేక విధాలు కూడా చాలామంది వస్తున్నారు. వాటన్నింటికి కూడా మీరు మీ దగ్గర పరిష్కారం దొరుకుతుంది. మీ దగ్గరికి వస్తే ఆ ప్రాబ్లం క్లియర్ అయిపోతుందని ఒక నమ్మకంతో వస్తున్నారు. ఇదంతా ఎట్లా తెలుస్తుంది మీకు?
అది స్థలాభోగం ఉంది ఇక్కడ. స్థలాభోగం అంటారు దాన్ని. ఒక స్థలానికి పోతే మనుషుల మైండ్ ఓ తీరు మారిపోతుంది. స్థలాభోగం, యోగులు సాధులు సత్పురుషులు తీసినట్టు తిరిగినటువంటి జాగా ఇది. ఒట్టి జాగాలకు ఇటువంటి స్థానం రాదు కదా. కొన్ని స్థానాల్లో అటువంటి జరుగుతుంది అన్నమాట. ఏది కానీ ఇప్పుడు భీము పంచపాండవులు అరణ్యవాసం పోతున్నారు. పోయేటప్పుడు ఒక స్థానానికి పోయే వరకు భీముని కోపం వచ్చిందట. ఊరికే అర్జునుడు అంటే తిరుగుతుండు కదా, ఏం తిరుగుదా అని ఏంటి ఇక్కడ రా యుద్ధం చేద్దామన్నాడు. ఎవరు? భీముడు. అన్న మీదకి మళ్ళీ వచ్చింది, యుధిష్ఠిరుని మీదకి మారి మారేయండు. అప్పుడే ఆడికెళ్ళి అర్జునుడు ఏమనుకో, అరే ఏదో విసగాడి ఉంది రీడా అనుకొని తెలిసిన జ్ఞాని కదా యుధిష్ఠిరుడు. ముంగలు జరిగారు భీమసే అందరు ధర్మరాజు అందరు ముంగల్కి వెళ్ళిపోయారు. ముంగల్కి పోయినాక అప్పుడు అన్నాడు ధర్మరాజు, ఏమంటే తమ్మి భీమా ఇక్కడ రారా చేత యుద్ధం అన్నాడు. పది అడుగులు పోయినాక అన్నది మర్చిపోయాడు. అన్న ఏమన్నానో నేను అని ఆ గద మారేసి కాళ్ళ మీద పడ్డాడట. అంటే స్థలభోగం ఉంటుంది అది ప్రతి ఒక్కటి. ఒక స్థలంలో యుద్ధాలు జరిగేది ఉంటుంది, ఒక స్థలంలో రో రో రోగాలు వచ్చేది ఉంటుంది, ఒక స్థలంలో రోగాలు పోయేది ఉంటుంది. స్థలాభోగం. ఈ గ్రహాలు కూడా ఈ భూమిని అంటుకొనే ఉన్నాయి కదా గ్రహాలు. ఇప్పుడు నవగ్రహాలు అని పక్క పెట్టినాం మనం.
హ్మ్.
ఆ గ్రహాలు ఎక్కడున్నాయి? ఉన్నాయి, కనిపిస్తాయి కదా అందరికీ మనకు పైనే. ఈ భూమండలంకే గ్రహాలు ఉన్నాయి. అవి అవి ఎప్పుడు తిరుగుతూనే ఉన్నది. భూమండలం, భూమి అయితే తిరుగుతుంది, తన చుట్టూ తను తిరుగుతుంది. ఆ గ్రహాలు కూడా భూమి తిరిగిన కొద్దీ ఆ గ్రహాలు తిరుగుతుంటాయి మనిషికి కింద. ఈ స్థానానికి గురుగ్రహం వచ్చినప్పుడు గురు జ్ఞానం కలుగుతుంది మనిషికి. శనిగ్రహ తిరుగుట్లు వచ్చినప్పుడు శనిగ్రహం కలుగుతుంటుంది. అంత అంతే తప్ప ఇంకేముండదు మనిషిది. స్థలాభోగం ఉంటుంది దీనికి. ఇతర కోరికలన్నీ నెరవేరుతున్నాయి అంటే మాది వాక్శుద్ధి ఉంటుంది.
హ్మ్.
వాక్ అంటే ఎప్పుడు సత్యమే మాట్లాడతాం మేము. సత్యం మాట మాట్లాడి మాట్లాడి మెత్తగా అవుతుంది మా నాలుక కత్తి లేక. అది నువ్వు బతుకుతావు నాయన అంటే వాడు బతుకుతాడు, నువ్వు చచ్చిపోతావు నాయన అంటే చచ్చిపోతావు, అంతే.
హ్మ్.
దాని మించి ఏముండదు ఇక దాంట్లో. వాక్శుద్ధి అంటారు దాన్ని.
అంతే.
వాక్శుద్ధి, మంత్రం ఉండదు, మాయ ఉండదు దాంట్లో. ఏ వాక్శుద్ధి, సత్యం మాట వల్ల ఉప్పు పోసి నూనె కత్తి లేక మెత్తగా అయిపోతుంది నాలుక, అంతే. ఇక అందరికీ ఉన్నదా నాలుక లేదా?
అవును.
సత్యమైన మాట అనేది ఉందా? లేదు. దొడ్డు ముచ్చట్లు అవి మాటకు దొడ్డు పడ్డ కత్తితో ఏం పని చేస్తాం మనం? దొడ్డు పడ్డ మొద్దు పడ్డ కత్తి తీసుకొని యుద్ధానికి పోతే గెలుస్తామా? అతడి అతని ప్రాణమే పోతుంది కదా.
లేదు. అవును.
అందరితో ఉన్నాయి కానీ మొద్దువాడ కత్తులు అయినాయి. దొడ్డు దొడ్డు ముచ్చట్లు ఆడి మొద్దువాడ కత్తి తయారు చేసుకున్నారు దాన్ని. ఈ సత్యమైన మాటను నాలుకే మీద వేసి మెత్తగా నూరి నూరి మెత్తగా చేసి చేస్తాం మేము దాన్ని. వాక్శుద్ధి వల్ల, ధ్యానం వల్ల, సత్యం మాట వల్ల. ఈ నాలుకతో ఏమంటే అలా అదైతే చూడండి, అంతే. దాన్ని మించి ఏం లేదు. నీకు మంచిగా అవుతుంది అని మంచిగా కావడం అంతే. దానికి భగవంతుడు సహకరించి మాయముడి పక్క వేసేస్తాడు అంతే.